మెల్లి మెల్లి
ఏమే ఏమో జామ్ అయింది అది.
లోపల అందుకంటే డబ్బు
ఆ?
ముంగకే ముంగకే.
కంది కట్ట కట్టె దుబ్బతలేదా? అందుకోసమే అది ఆడ జామ్ అయినది కదా, అది కొట్టకుండా కందికట్ట ఆగిపోతే కష్టమవుతుంది మళ్ళా.
కాదు ఇది.
ఈరోజు మా కందికట్ట కోయడం జరుగుతుంది చేనులో. అయితే mision ఏమో ప్రాబ్లం వచ్చింది, కందికట్ట లోపలికి దున్నేటువంటిది ఏం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి దాన్ని రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ కంది చేను అనేటువంటిది దాదాపుగా ఎనిమిది ఎనిమిది ఎకరాలు ఇది. దీన్ని మిషన్తో కోపేయడం జరుగుతుంది. చూడాలి లాస్ట్కి ఎన్ని ట్రాక్టర్లు అవుతుందో చూద్దాం.
కందికట్ట కోయడం జరుగుతుంది. ఎనిమిది ఎకరాల పొలం మిషన్తోనే ఏ విధంగా కోస్తుందో చూద్దాం. ఎందుకంటే కట్టే కూడా చాలా డ్రై అయిపోయింది. కట్ట చాలా డ్రై అయింది, కొంచెం చూసుకొని పోయేది కదా. దాని రా ఆ ముందర కూడా తీయి, అవి కూడా అవి కూడా తీసే, అవి అవి తీసే
ఇప్పుడు ఎన్నో బెల్ట్, ఇప్పుడు ఎన్నో అటనే వేసుకో, కూడా అటనే ఆడ ముందరే ముందరే. ఏ అట్లేసి ఇట్లా కింది కొంపు, కింది కొంపు బయట తీయాల, బయట బయట తీయాల, కిందకో అంతే అంతే అవుతుంది, అంతే అవుతుంది. దీంట్లో దాంట్లో వేసుకో ఫస్ట్, దాంట్లో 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 లోపలికి
తీసే, అది మొత్తం తీసే మొత్తం.
లోపలికి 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 ఇదే. ఇప్పుడు ఆడ వేసుకో. ఈ ఐడీలు వేసుకో, ఈ ఐడీలు ఆయన ఐడీలు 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 ఐడీ లేక ఐడీలా. అంతే అంతే అంతే.
Please subscribe. మెల్లిగా మెల్లిగా మళ్ళీ జాగ్రత్త.
ఏం లెక్క గాలి తీసుకో, గాలి. ఓకే.
ఏమైనా పని చేస్తుందా వర్కింగ్? అది కూడా తిప్పిపోయినావా లేకుంటే అదే
అది
ప్రాబ్లం అది ఏం ప్రాబ్లం వచ్చింది అది ఏం ప్రాబ్లం వచ్చింది అది కందికట్ట కింద పడిపోతుంది మళ్ళీ మిషన్ ప్రాబ్లం వస్తే. చూడు ఒకసారి మొత్తం నీట్గా దిగి చూడను ఒకసారి.
ఏమైంది?
ఏం ప్రాబ్లం అవుతుంది?
చైనా కొంటాక్ట్ చేద్దాము, చైనా దూరం ఉన్న దాంట్లో పట్టుకుని చూద్దాము.
చేయమన్నా పిల్లలు రయ్యాన్ని
వాడు ఏం చేస్తాడు? ఎవరు వచ్చినా ఏం చే ఎంత చెప్పినా నేనే సావాలి దీంట్లో.
High high high
వాడు ఒకనే అంటారా?
ఏం చేస్తున్నాడు
ఊకనే కూర్చున్నాడంట కొన్ని.
ఏం ప్రాబ్లం అది?
నేను రైట్ అడుగుతున్నా అడుగునా అన్నా ఏమైందన్నా
దాన్ని ఇప్పాలనా ఇట్లా మొత్తం
ఏం ట్రై చేస్తాడంట, లూజ్ అయిందని దెబ్బ కొట్టుకుంటున్నాను.
జారిపోతుందా కట్టే?
కట్టే జారాదు ఇది, కట్టెలు గింజలు పడుతుంది కదా ఇది,
కట్ట కట్టకు దీనికి సంబంధమే లేదు. రిటర్న్ రిటర్న్ అన్న
అవులే
ఆడ రిటర్న్ పోవాలన్నమాట దాంట్లో నుంచి పైకి పోవాలి బాక్స్ లేక.
వాటర్ తప్పు.
వాడు
పన్నెండు పదమూడు పదహారు పదిహేడు రింగు పట్టి రెండు తీస్తారు.
అది కట్టే పడేది కాదు, అది పడేది మొత్తం ఇల్లు కింద పడుతుంది.
నీళ్ళు
దీన్ని లూజ్ పోయినాక మెల్లగా చేప
బండిలో ఉన్నాడా? చేస్తాను
అది ఉండాలా?
లైవ్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
పదిహేడు రింగు పట్టి పదిహేడు
అదే.
పన్నెండు పదమూడు పాండ్రు.